నేటిదాత్రి దినపత్రిక ఒక సంచలనం, అక్షర ప్రభంజనం, వార్తా చైతన్యం, సమాజ గతికి మార్గ నిర్దేశనం, అక్షర దీప్తిని వెదజల్లే వెలుగు కిరణం మా నేటిదాత్రి. ఇరవై ఏళ్ల అక్షర పోరాట తిరుగులేని ప్రయాణం, సామాజిక సమస్యలు, ప్రజా ఆకాంక్షలకు, రాజకీయ వార్తలకు నిజదర్పణం. తెలంగాణ ఉద్యమ బావుట ఎగరవేసేందుకు పోరు విత్తనాలు చల్లుతూ రాష్ట్ర సాధనలో నేను సైతమని తన అక్షర యజ్ఞాన్ని సాగించిన సమర నాదం నేటిదాత్రి. నిత్య నూతన వార్తా స్రవంతిని మోసుకొస్తూ నేటిదాత్రి టీవీని ప్రేక్షక పాఠక దేవుళ్ల ముందుకు తీసుకొస్తున్నాం. వినాయక చవితి శుభముహూర్తాన నేటిదాత్రి టీవీ మీ అరచేతుల్లోకి వచ్చేస్తోంది. క్షణ క్షణం, అనుక్షణం ఎప్పటికప్పుడు వార్తా విశేషాలను అందించనుంది. నిష్పక్షపాతంగా, నిర్భయంగా నిజాన్ని ఆవిష్కరించే నేటిదాత్రి టీవీకి శ్రీకారం నేడే. NDTV TELUGU అక్షర గాండీవాలు అక్రమార్కుల పాలిట పాశుపతాస్త్రాలు. ప్రజా సమస్యలే సమరనాదంగా, ప్రజా సంక్షేమమే అభ్యుదయ భావంగా, పేదల జీవితాలలో వెలుగులే ధ్యేయంగా వార్తా ప్రయాణం సాగిస్తుంది మీ NDTV TELUGU. అభాగ్యులకు అండగా, నిర్భాగ్యులకు తోడుగా, సమాజ చైతన్యానికి దిక్సూచిగా NDTV TELUGU నిలుస్తోంది, నిలవబోతోంది. ప్రజా శ్రేయస్సే మా నినాదం, ప్రజా పక్షమే మా విధానం. NDTV తెలుగుని వీక్షించండి. జన జాగృతం కోసం సాగే అక్షర ప్రయాణంలో మాతో కలిసి సాగండి.